అండి. ఇది ఏదో వచ్చినట్లేదు, దీన్ని చూస్తుంటే వంక తిరిగి ఏదో లాగా ఉంది, అందుకని కోసేసాను. ఇక్కడ సారీ వంగ చెట్టు చూడండి ఎలా ముడుతుందో. నేను వాళ్ళని అడిగాను కొంచెం అది ఇవ్వండి అమ్మా, పొయ్యిలో బూడిద ఉంటుంది కదా అది తీసుకొచ్చి చల్దామని అడిగాను. రేపు తీసిస్తానమ్మా. ఇదిగో పేను బంక, దీనికైతే ముడత అది పొయ్యిలో బూడిద తీసుకొచ్చి చల్తానమ్మా కంపల్సరిగా. చూడు మన తోటకూర ఎలా ఉందో, తోటకూర గంగవాయల కూర రెండు కలిసి ఎలా మొలుస్తాయో పసుపులు అయితే. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, నేను నిన్న కొయ్యాలి, నేను బయటికి వెళ్ళి కాబట్టి కొయ్యలేదు, అందుకని ఇప్పుడు కొన్ని ముదురుంటాయి, కొన్ని ఇది కొన్ని బాగుంది, ఇది బాగుంది, నేను తుంచి చూసాను. అంటే ఒకటి రెండైనా ముదిరిపోయింది అనిపించింది, నిన్న కొయ్యాల్సింది ఇది. అందుకే రోజు మార్చి రోజు కంపల్సరిగా బెండకాయలు కొయ్యాలి కొయ్యాలనేది. మీకు ఒకసారి తుంచి కూడా చూపిస్తాను. నాకు డౌట్ ఏంటంటే ఇది లేతగా నా కొద్దిగా కొద్దిగా ముదిరించి చూడండి, ఇది కూడా ముదిరినట్టే. ఇదిగోండి, ఇంక సాంబార్లోకి అయితే బాగుంటాయి, కూర కంటే కొంచెం తేడా కనిపిస్తుంది. ఇది మళ్ళీ లేతగానే ఉంది. అంటే మొన్న రెండు మూడు కాయలు పెద్దగా ఉండి కదా, అలాంటివి ముదిరిపోతున్నాయి. మీరు వేసుకున్నారా? ఇలానే వస్తుందా? బెండ చెట్లు మంచిగా చేస్తుంది మనకి. ఇప్పటికిప్పుడు తీసుకున్న సీడ్ అంటే అన్నీ మొలుస్తాయి, అన్నీ. ఇప్పుడు ఈ ఒక్క కాయగా వదిలేమంటే మనకు నెక్స్ట్ మళ్ళీ వేసుకునికి మంచి ఫ్రెష్గా వస్తుంది. ఇది కూడా ఇది వదిలేస్తున్నాను ఇంకా, వద్దా కట్ చేయడం ఎందుకు. ఇది ఏడు కూడా ఒకటి ఉంది, అయినా కట్ చేసా ఒక్కటి చాలు నాకు. చేతలేదా? పత్తి చెట్టుకు ముందు ఉన్నాయి ముదిరిపోయినాయి. నేను ఇక్కడ పడేస్తాను, ఎందుకు మీకు చూపించేది, అక్కడ వేసేస్తాను, అదే కంపోస్ట్లో పోద్ది. మొత్తం మీద నాలుగు కాయల దాకా ముదిరినట్టు అనిపించింది. ఇది మళ్ళీ లేతగా ఉంది. చెట్టుకు రెండు వచ్చినాయి అంటే చూడండి, నిన్న కోసింటే మర్చిపోయినమ్మ. ఇంకొక విషయం చెప్పాలి మీకు, బెండకాయలు కోసి బయట పెట్టినా కూడా ముదిరిపోతాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయి. ఇదిగో ఇది లేతగా ఉంది కదా అట్లా. బయట నాకు ఇది తెలీదు, బయట గాలికి కూడా కోసినా కూడా ఇప్పుడు కోసాము ఇది కొంచెం లేతగా ఉంది అన్నట్టు ఉంచుకుంటే బయట రేపు ముదిరిపోద్దంట. నాకు నిన్న మామయ్య చెప్పాడు. కొన్ని విషయాలు తెలియదు కదా, ఇలా ఉంటే మార్కెట్కి వేసేటప్పుడు కూడా ముందు రోజు కోసుకుని బయటే ఉంచుతాం కదా, కొన్ని ముదిరిపోతాయి, మనం ఎంత లేతగా కోసుకొచ్చినా కూడా చెప్పాడు. మీకు తెలుసా అలా బయట ఉంటే గాలికి కూడా ముదిరిపోతాయని? నేను మాత్రం ముదిరిపోయి ముదిరిపోయి తీసేస్తున్నాను. ఇదిగోండి ఒక ఐదు కాయలు ముదిరిపోయినాయి, అక్కడ పడేసి కంపోస్ట్లో వేసేస్తున్నాను. ఇదిగోండి మా సొరకాయ చూపిస్తాను. ఇదిగోండి ఇది ఒకటి ఉంది, అది అక్కడ ఒకటి ఉంది. చిన్న చెట్టే కదండి. ఇంకోటి చేశాను అనుకున్నాను, సరేనా? ఇదిగో మళ్ళీ పాలినేషన్ చేయడానికి ఇప్పుడు లేవు. కొంచెం ఇది మన మార్కెట్లో లాగుంది కదా చూడటానికి, ఎంత ఎంత సంతోషం అనిపించింది. మీకు అలానే ఉంటుందో కానీ నాకు మాత్రం చాలా ఆనందం అనిపించింది. ఆగేమంటే ముదిరిపోతాయి. మీకు ఒక చిన్న ముచ్చట చేస్తాను. ఇది జరిగిన ముచ్చటేనమ్మా. ఇంగ్లీష్ ఎందుకంటే ఒక ఇప్పుడు తల్లిదండ్రుల్లో ఒకరు ఒకరు ఎవరన్నా చనిపోతారు కదా, ఇప్పుడు తండ్రి చనిపోని తల్లే ఉంటుంది, ఈ చిన్నది ఉంటే తన్ని చాకనీకి ఆ తల్లి ఎంత కష్టపడుద్దండి. అలానే మా దగ్గర ఒక ఆయన చనిపోతే ఆయన ఎప్పుడు మాకు తెలియదు, మాకు తెలియకముందు ఎప్పుడో చనిపోయాడు. ఒకసారి చేయించా కాకరాలకు వస్తే మీకు చెప్తాను. ఆమె ఇన్ని రోజులు సింగిల్ పేరెంట్ లాగా, అంటే సింగిల్ వాళ్ళ తల్లే మొత్తానికి చాలా జాబ్ చేసి ఆమె చీరలు అమ్మి బిజినెస్లా చేసి తను సాకిందండి. ఆ అబ్బాయికి అంటే నా తన వయసే కూడా మాకు దగ్గరలో ఉంటుంది, నలభై ఏళ్ళు. ఇప్పుడు మాకంటే యాభై వస్తుందేమో, తనకి నలభై ఏళ్ళు అంట. పెళ్ళి లేటు చేసింది. లేట్ పెళ్ళి చేసినాక ఇక్కడ మా బాబు దిబ్బి దిబ్బున్నట్టు పెళ్ళి చేసినాక తను పెళ్ళి అయ్యి ఒక వన్ హాఫ్ ఇయర్ ఏమైంది అంతే. అయితే తనకి చేసిన కొద్ది రోజులకండి ఆవిడ పడిపోయింది. ఇంత నేను చేస్తుంది ఒక ఏడు నెలల కిందట కూడా మాతో ఉండేదనమాట. పడిపోతే ఆ కాళ్ళు వచ్చింది గట్టిగా ఒక వన్ ఇయర్. అసలు ఆవిడైతే ఎంత మురిసిపోయిందో, నాకు ఒక కాళ్ళు వచ్చిందమ్మా, బా మంచి కట్నం తెచ్చింది అదనింది. వచ్చినాక ఒక నాలుగు నెలలకి ఆమె కింద పడిపోయింది. చిన్న నవ్వకూడదు దీంట్లో తప్పు చెప్తున్నాను. బాగానే కట్నం తెచ్చింది, బాగుందమ్మా అది ఇది అనింది. ఏమో మెట్లు దిగుతా దిగుతా పడిపోయింది అక్కడ. పడిపోతే వాళ్ళకి ఇప్పుడు ఒక సొంత ఇల్లు అండి అది కూడా. ఈరోజు ఆమె ఇంట్లోకి రానికుండా కింద పెట్టారు. ఇన్ని రోజులు రాకింది కదా సింగిల్ పేరెంట్ అన్నట్టు వాళ్ళ అమ్మ ఒకటే. ఇవాళ ఆ అబ్బాయి పట్టించుకోవట్లేదు, అసలు అబ్బాయి కిందకి రాడు. తన దగ్గర డబ్బులు ఉండబట్టి ఒక పని ఆమెను పెట్టుకుంటే ఆవిడే టయానికి ఎంత ముద్ద వేయటం కానీ, అంటే ఆమె తిరుగుతుంది కర్ర మీద అంతే, ఎంత పైకి ఎక్కలేదు కానీ కింద తిరుగుతుంది, కానీ పట్టించుకోవట్లేదు. అది ఇట్లా ఎంతమంది ఉంటారో తెలుసు, డబ్బుకే స్వార్థంగా తయారవుతున్నారు. తన ఇంట్లో ఎంత కష్టపడి సాగిందండి, తన చదువు ఏంటి జాబ్ ఏంటి అని. ఇవాళ పెళ్లి చేసి భార్య రాగానే తను మొత్తానికి వదిలేశాడు. సరే మంచిగా తిరుగుతుంటే చూడకపోయినా ఏం కాదు ఈ చూ అలా ఉంటారండి చాలామంది స్వార్థంగా. కొంతమంది అయితే ముందు రోజులు మా అమ్మ ఎలా సాకింది, మా నాన్న ఎలా సాకింది సంగతులు మర్చిపోతారు. తను మాత్రం నాకు మనం చూస్తుంటే తను బాధపడుతుంది, ఎంత బాధ అనిపించింది అంటే అయ్యో అసలు ఇంటుంటే చాలా బాధ అనిపించింది.
ఇక్కడ ఒకసారి చూసినాక ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఈ కాకరకాయలు మాత్రం ఏదైనా పెద్దోళ్ళు అంటారు చూడండి, మనం మనం కని అయ్యా అమ్మ అని పూజిస్తాం చూడు పిల్లల్ని, చాలా జాగ్రత్తగా చూస్తాం. వాళ్ళు తల్లిదండ్రులు పట్టించుకోరండి. కొంతమంది తల్లి లేక తల్లి చాలా మంది అనాథలాగా ఉంటారు చూడు, అలాంటి వాళ్ళకి తల్లిదండ్రులు యాభై భలే తెలిసింది. ఏంటంటే ఇక్కడ చూడు, ఏదైనా కూడా అమ్మ నాకు తల్లి ఏ అసలు మొత్తం కంటే నాకు తల్లి లేని అయాలి ఉంటుంది. కొంతమంది తండ్రి లేకపోతే అయ్యో నాకు తండ్రి లేడు అది ఎంత కష్టం అంటే లేని వాళ్ళకి అర్థమైంది, ఉన్న వాళ్ళకి అర్థం కాదు. కానీ ఆ తల్లి అంత రాని జాగి ఇవాళ ఆవిడ చూస్తుంటే ఎంత బాధ అంటే మనకి ఆవిడ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏమండి ఒక్కసారి అట్లా వచ్చి చూసిపోతే ఏం కాదు కదా, ఇన్ని రోజులు సాకింది కదా, ఒక ముద్ద వేయండి, పని మనిషిని పెట్టండి, ఒక ముద్ద వేయండి. నాకు అదే అనిపిస్తుంది. ఆమె చూస్తుంటే మొత్తం ఎంత బాగుండేది. ఆమె మొన్న వెళ్తే ఇలా జరుగుతుంది, ఇట్లా జరుగుతుందమ్మా, ఇలా జరుగుతుందంటే అసలు మాకు ప్రాణం పోయింది అనిపించింది. అది చూసి చదువుతున్నానా ఇంకా ఏమైనా ఉన్నాయా అని అయ్యి అట్లా ఉంటారు ప్రతి వాళ్ళు చేస్తుంది. ప్రేమలు ఎక్కువ పెంచుకున్నాం అంటే వాళ్ళు సరిగ్గా చూడకపోతే బాధపడతారండి. అంత ప్రేమ పెంచుకోకండి పిల్లల్ని కన్నా, అంత ప్రేమ పెంచుకుంటే తర్వాత తట్టుకోలేమేమో అనిపిస్తుంది. ఇది చూస్తుంటే మన మందార చెట్టు మొగ్గలేస్తుందండి. ఇది ఏం పువ్వులు వచ్చిందో నాకైతే తెలియదు. నేను కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, అంటే రెండు మూడు రకాలు తెచ్చిపెట్టాను. వాటిలో ఏ కొమ్మ బతికిందో ఏ కొమ్మ ఇలా ఎన్నుకొని వచ్చిందో తెలియదు. ఇక్కడ ఇక్కడికి వెళ్దాం, నేను కోసాను కదా. ఇదిగోండి మా పువ్వులు కొన్ని కొన్ని కోస్తున్నాను. నేను మొన్న నిన్న మొన్న కొన్ని కోసాను. ఇదిగోండి ఈ టూ డేస్ పెట్టుకున్నా. అంటే మీకు ఎందుకు చూపించాలంటే ఈ చెట్ల పూలే కదా కొన్ని కోసింది, కోసిన మళ్ళీ రెండు రోజులు చూడండి వెళ్దాం. ఈ రెండు రోజులు పెట్టుకున్నాను. ఇది ఎట్లా అంటే బయట అట్లా ఉంటాయి కదా, వాడినట్టు ఉంటుంది మనం కొనుక్కోవాలన్నప్పుడు. ఇది ఇక్కడ ఇక్కడ ఉన్నాను, ఇది కూడా కోద్దాం. నేను పత్తిది అంటే నా నెత్తిలో పూలు దేవుడి పూలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తాను చెట్టల్లోనే. వంకాయలు మాత్రం ఒక్కొక్కటి వస్తుంది. మనం వేసిన వంక చెట్లు మాత్రం భలే వస్తున్నాయండి. అక్కడ ఒకసారి చూపిస్తా, మునగ చెట్టులో చూపిస్తావా, మొబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు ఈడే అయిపోగానే నేను మళ్ళీ ఎత్తుక్కుంటాను. అదే అంటున్నారు, నువ్వు ఈడియో చూపించినప్పుడు కొన్ని కోస్తున్నావు, మునగ పూత వచ్చినప్పుడు కూడా నీళ్ళు తక్కువ పోస్తేనే మనకి పూత కాయలుగా మారిద్ది. ఎక్కువ నీళ్ళు ఎక్కువ పోస్తుంటే పూత ఎక్కువ రాద్దమ్మా. ఇది టిప్ అనుకుంటారో ఏమనుకుంటారో తెలియదు. మునగ పూత వచ్చినప్పుడు మాత్రం మనకి ఎక్కువ మునక్కలు రావాలంటే నీళ్ళు కొంచెం ఎప్పుడు తడి ఉండేట్టు చూసుకోకండి, కొంచెం ఆరితే మంచిది. ఇక మన టమాటా చెట్టు చూడండి, కంపోస్ట్ ఎక్కువ వేస్తే ఇలా వస్తుందండి. దీనికి ఇంకేం లేదు కదా చెట్టు, టమాటాలే ఉన్నాయి, ఎక్కువ కంపోస్ట్ వేసాను. అదే మునగ చెట్టు ఎగిరేస్తుంది. అక్కడ బంతి చెట్లు కూడా చూపించేదా, చూసి ఇందా చూపించాను. బీరకాయలు కూడా ఇక్కడ ఉన్నాయండి, ఇవి కూడా కోసేస్తున్నాను. అక్కడ కూడా ఇంకోటి ఉన్నాయి. మళ్ళీ అది ఇది కొంచెం లేతగా ఉంది, ఇది టూ రెండు రోజులు ఆగి మళ్ళీ కోస్తాను. నాకు ఇది సరిపోతాయి. ఇక చూడండి ఇన్ని వస్తున్నాయి కోసినప్పుడల్లా మనకి. వంగ చెట్లు చూపించారు చూడు సరే, బంతి బంతి చెట్టు చూపించామమ్మా. ఇగోనండి మనం వేసిన మిరప మొలకలు, దాంట్లో బంతి చెట్టు కూడా తీసుకొచ్చి వేసానని చెప్పి కదా. దీని కొమ్మ ఇరిసి అక్కడ పెట్టాను, తల ఇరిసి అక్కడ పెట్టాను. ఎలా వచ్చిందో చూసారుగా. దీంట్లోనేమో తోటకూర నేను వేయకుండానే వచ్చింది. మనము చదువుతుంది ఏదైనా కూడా మనం వేసి చూస్తాం చూడు, అంటే ఆ చెట్టుకి బలం తగ్గిద్ది అని పీకాను. ఇప్పుడు అది పీకామంటే మిరప చెట్లు వేస్తాయండి. అంటే ఒక్కోసారి ఏమో ఆకుకూర వచ్చింది అని ఉంచుతాము, ఇప్పుడే ఉంచు తీయకపోయామనుకో ఆ చెట్టుకు బలం సరిపోదు. ఇంకా ఇదిగోండి తోటకూర నాకు పప్పులో కానీ వస్తుంది. ఇంకొక లెక్కను చూసానంటే ఇక మిరప చెట్లు ఇప్పుడు ఒకసారి చూపించి ఎలా కనిపిస్తున్నాయా, తొందరగా వచ్చింది కదా. ఆ బంతి చెట్టు బతికింది లేదు కానీ ఇది బంతి అయితే బతికింది నాన్న. ఇక్కడ ఒకసారి చూపిస్తావా? ఇదిగోండి దీని తల ఇరిసి ఇక్కడ పెట్టాను. ఎలా అది కూడా బతికింది కదా. ఇదిగో ఇక్కడ ఒకటి పెట్ట ఇక్కడ ఒకటి పెట్టాను. బంతి కొమ్మలు తల అంటే ఏదో ఒక కొమ్మ ఇరిసి ఇట్లా పెడితే బతుకుతుంది. ఇది పెట్టి అట్లానే పెట్టాను, అది అట్లానే పెట్టాను. ఇది వంగ చెట్టు ఇక్కడ ఒకటి. నేను చూస్తుంటే ఈ నాకు ఈ కనకాంబరం కూడా బతికినాయండి, ఇంకా డౌటే లేదు. చూసారా? అంటే దగ్గర దగ్గర చాలా పెట్టాను. ఇదిగో ఇవి కొన్ని పోయినాయి, ఇట్లా చాలా పెట్టాను, వాటిలో కొన్ని బతికినాయి అనమాట. అటు అటుకెళ్దాం. స్వీట్లు ఏమైనా పండిందేమో. ఇదిగోండి స్వీట్ లెమన్ ఎన్ని రోజులకు ఈ కలర్ కూడా, ఈ వంగ చెట్టు కూడా చూడు ఎలా వస్తున్నాయి. కంపోస్ట్ ఎక్కువ వేసింటే ఇంత బలంగా వస్తాయమ్మా. అందులో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఆ వర్షం నీళ్ళకు కూడా బాగుంటుంది. ఏమన్నా చూద్దాం కిందకి ఏమన్నా ఉంటాయో. లేదు, ఎక్కడ వచ్చినప్పుడు వచ్చినప్పుడు తీసేసుకొని తినేసి వస్తున్నారు. నీళ్ళు పనికి వచ్చినప్పుడు ఒకటి రెండు వస్తాయి కదా. ఇక్కడ టమాటా చెట్లు చూడు, ఇది ఇంతకుముందు మిరప చెట్లు వేసింది బయట, ఎలా వచ్చిందో. దీంట్లో తెగులు వచ్చిందని ఒకటి తీసేసి ఇది మళ్ళీ పెట్టాను. అక్కడ బొలు మొలుస్తుంటే పెట్టాను. నచ్చింది అనుకున్నాను. పొట్లకాయ ఉంది ఒకటి వద్దా నాన్న. ఈ పొట్లకాయ కోస్తున్నాను నేను. ఇంతకుముందు ఉండేది ఇంత పెద్ద పొడవు తెల్లయ్యి, మడిలు చూసిన అందరికి అర్థమైద్ది. నేను అలా అంటే కాదు కాదమ్మా ఒక్కోసారి అట్లా మారుతాయి. నేను వేసింది ఈ కలర్ సీడ్ అయితే ఈ కలర్ ఎలా వచ్చింది నాకు అర్థం కాలేదు. ఇక్కడ కాకరకాయ కూడా ఉంది. నేను చెప్పలే ఈడు ఆపేసినాక మళ్ళీ కొంచెంసేపు ఎత్తుక్కొని మరీ కోసుకెళ్తానండి. అంటే ఇప్పుడు మీకు కనపడ్డ కానీ చూపించాలి, తర్వాత అంతా ఎత్తుకుంటే బాగోదు అన్నట్టుని అది ఇప్పుడు పొట్టకాయ కోసేస్తున్నా. అంటే లేతగానే అనిపిస్తుంది. రెండు రోజులు ఉంచేదా, నెక్స్ట్ ఇల్లు కోద్దాము. ఇదిగోండి ఎక్కడ పెట్టినా ఒకటి కోసినా ఒకటి వచ్చింది. ఎక్కడ కనిపిస్తుంది నీకు? ఎక్కడ పిండి కనిపించలేదా? అది అక్కడ ఉన్నాయి చూడు. అది పోతే ఫుల్. ఇప్పుడు అందరూ వేసుకోవాలమ్మా, నాకు తెలిసి వేసుకుంటేనే తొందరగా మనకు బాగా వస్తాయి.
నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండమ్మా, మీ సపోర్ట్ ఇవ్వండి. బాయ్ అమ్మా. అన్నీ ఒక దగ్గర పెట్టి చూపిద్దాం నాన్న. అవి అక్కడ ఉన్నాయి ఆకుకూరలు. ఈరోజు కరివేపాకు, బీరకాయ, కాకరకాయ, బెండకాయ, ఒక వంకాయ ఉంది.
బెండకాయ.
చిన్న హార్వెస్ట్ నచ్చిద్దా? చూసుకోకపోతే పండిపోతున్నాయి. కాకరకాయలు అక్కడ పండిపోయిన చెట్టున. నేను ఇంకా ఏమైనా ఉంటే కోసుకొని కొన్ని దొండకాయలు దొరుకుతాయి, అది చూసుకొని కోసుకొని వెళ్తాను. బాయ్. ఈడో దిద్దామని పైకి వచ్చానండి. ఆకుకూరలు అట్లనే కూరగాయలు ఉన్నాయి. ఇగో బీరకాయలు ఉన్నాయి, బెండకాయలు బాగున్నాయి. ఇదిగోండి లేతగానే ఉంది. అది చూసారా తునిగటం కూడా ఎట్లా తునిగారు, తునిగారు తునిగింది. చేద్దాం ఈడ తీద్దామని వస్తే ఇది సొరకాయ కూడా ఉంది, కొయ్యాలి. పాటల సౌండ్ వస్తుందండి. ఇప్పటికి ఆకుకూర కోసుకెళ్ళి సాయంత్రం తీద్దాము, నాకు ఇప్పుడు ఆకుకూర అవసరము. సాయంత్రం మొత్తం వచ్చి ఎన్ని కోసేద్దాము అని. అసలు వంగ చెట్లు చూసారా ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు గంగవాళ్ళ కూర వరకు కోసుకుంటున్నాను. ఆ సౌండ్కి ఈ సౌండ్కి ఎట్లా అంతా కోసినా చూపిస్తాను. ఈ గంగవాళ్ళ కూర వరకు తీస్తే తోటకూర మళ్ళీ కోసుకోవచ్చు. ఒకసారి కోసిన తర్వాత చూపిస్తాను మొత్తం. ఇదిగో చూసారా అండి అసలు ఎంత ఫ్రెష్గా ఉందో గంగవాళ్ళ కూరతే. అంటే పక్కకి సిప్పలా అదే మట్ట కట్టుకున్నానే మొత్తం. ఇదిగో ఏర్లు ఇక్కడ కట్ చేసాను. అలానే వంగ చెట్టు ఉంటే అది కూడా పీకేసినమ్మా వంకాయలు అన్నవి. ఇక్కడ ఈ చెట్టు మొత్తం అంటే నాకు ఈడ తీసేవాళ్ళు లేరు కదా, నేనే తీసుకుంటున్నానని చెప్పి చూపించలేదు. ఇంకా బీరకాయలు కోసేది ఉంది. గోంగూర చూడండి ఎలా వచ్చిందో. అసలు ఈ వర్షాలకి ఏం వస్తాయనండి. దీంట్లో గంగవాళ్ళ కూర ఉంటే తీసాను, దీంట్లో కూడా తీసాను పసుపులో. అది ఆ తోటకూర ఇంకొంచెం ఒక పది రోజులు అయినాక మళ్ళీ తోటకూర తీసేస్తే పసుపు ఎంత బాగా వచ్చిందో కదా. అంటే రెండు పంటలు తీసుకున్నట్టు ఉంటుంది అన్నట్టునమ్మా. ఇదిగోండి ఈ వంగ చెట్లు ఎందుకు పీకేసావు, ఏదన్నా వేస్తే మంచిగా వచ్చింది కదా అనుకుంటారేమో. నాకు తెలిసి తులసాకులు నానబెట్టి లేకపోతే జ్యూస్లా చేసిన ఆ నీళ్ళు స్ప్రే చేసినా కూడా ఈ తెగులు బాద్దమ్మా. నాకు ఎందుకు తీసావు అని అనుకుంటారేమో. మనం వేసిన వంగ చెట్లు చూడు, ఇవి తొందరగా పూత స్టార్ట్ అవుతున్నాయమ్మా. మొన్న మొన్న వేసాం కదా, కనిపిస్తుందా? ఇది పూత నాకు ఉన్నాయి సరిపోతాయి అన్నట్టుని నేను తీసేసాను. ఎవరైనా కూడా తులసాకు రసం చల్లండి వస్తుంది. ఇది ఇంకొక వంగ చెట్టు ఉంది ఇక్కడ, ఇంకో దగ్గర కూడా వంగ చెట్టు ఉంది చూపిస్తాను. అందులో అంటే ఈ వర్షాలకి గాలికి అసలు మునగ చెట్టు పూత ఎలా ఉందని చూపించే కదా మొత్తం. ఇదిగోండి ఎట్లా కింద పడిందో. ఆ స్టార్ పట్టు ఇంకా ఏమైనా ఉన్నాయి ఒకటి అర అవి కూడా పడిపోతున్నాయి. అంటే గాలి వర్షం వస్తుంది. నిన్న మరి బీభత్సంగా కొట్టిందండి. మీకు ఇంకొకటి చూపిద్దాం అనుకుంటాను. ఈ టమాటా మొక్కలు కదా, ఇది మునగ చెట్టు ఇగురు వేస్తున్నాను చూపించే కదా. అలానే ఇక్కడ ఇగురు కాదండి, కొమ్మలు పెడితే ఇగురు కాదు, ఇగురు ఎమ్మిటే ఇగురేయకుండానే ముందు పూత వేసింది కాయలకి. అందుకు కొమ్మ పెట్టండి తొందరగా అని చెప్పేది కనిపించింది అసలు.
ఇదిగోండి ఒక ఆకు ఏమన్నా ఉందా? కొమ్మే కదా కొమ్మ. అందుకు అంటే మనం సీడ్ వేసామనుకో లేట్ అయ్యిద్ది కాయలు రావడానికి, మునక్కాయలు రావడానికి. అదే కొమ్మ గుచ్చామనుకో, కొంచెం ముదురు కొమ్మ ఎవరైనా తుంచేస్తున్నా తెచ్చి కట్టే వేసామంటే తొందరగా వచ్చిందండి. ఇదిగోండి మన కనకాంబరాలు వర్షానికి మాత్రం ఎట్లా అయిపోయినాయండి. ఇది ఇక్కడ ఒక వంగ చెట్టు ఉంది. నాకు ఈ వంకాయలు అది సరిపోతుంది అని అది తీసేసానమ్మా. మళ్ళీ వంగ చెట్లు వస్తూనే ఉన్నాయి కదా, నేను వేసినవన్నీ మీకు చూపిద్దాం ఒకసారి. బంతి చెట్లు మాత్రం కొమ్మ నిలిచి పెట్టండి అమ్మా. ఇదిగోండి ఎలా బతికిందో అసలు ఈ వర్షానికి. ఇది నీళ్ళు ఎక్కువైతేనేమో కొన్ని ఇలా పోతాయండి చెట్లు, ఏరుకుళ్ళని వచ్చింది. నీళ్ళు ఎక్కువైనా కూడా పోద్ది. దాంట్లో కంపోస్ట్ ఎక్కువ వేసే కదా, అది ఆడటం అనమాట. కాకరకాయలు కూడా ఆనికాయలు వచ్చి వస్తానండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి అన్నిట్లు ఉన్నాయి మళ్ళీ, కానీ అది తీయాలంటే ఏడే ఉంది, తీయడానికి మనిషి కావాలి కదా కొయ్యటానికి అని మీకు ఇది చూపిద్దాము. నాకు ఇది మాత్రం పోదండి. ఇదైతే ఇది పాయలాకంటారంట, చిన్న పాయలాకంటారంట, అది బేవచ్చంగా వస్తుంది. నేను తీస్తున్నా ఒక కుండీ తీసినప్పుడు రెండు కుండీలు వచ్చేస్తుంది. ఇక్కడ వంగ చెట్లు ఇక్కడ కూడా కంపోస్ట్ ఎంత బలంగా ఇస్తామో, ఎక్కువ ఇస్తామో అంత చెట్లు బాగా వస్తాయమ్మా. అదే మీకు గుర్తు. చెట్లు అయిపోయినాయి అంటే కంపోస్ట్ చేసుకోవటం. మళ్ళీ ఇది ఇది కూడా, ఇది మేము కోడి చుట్టాకు అంటామండి. ఇది కూడా వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, వట్టి చేసుకోవచ్చు, టమాటా వేసుకొని. దేంట్లో పడి ఇది ఒకటి ఏంటో మళ్ళీ వంగ చెట్టు ఏదో మొలుస్తుందండి. తుల చెట్లు మొలుస్తాయి, వంగ చెట్లు మొలుస్తాయి. నేనైతే ఇది కూడా వేసుకుంటాను. మా దగ్గర చిన్నప్పుడు మేము చేసేవాళ్ళం. ఇదిగోండి పత్తి చెట్టు కాకరకాయ కనిపిస్తుందా? ఇలా పత్తి చెట్లు ఉన్నాయి, ఆనకాయలు వచ్చి కోద్దాము. మళ్ళీ పచ్చిమిర్చి ఇది ఒక్కటే చెట్టు అండి, అన్నీ తీసేసినప్పుడు పీకేసాను, మళ్ళీ వేసుకున్నాను కదా. ఇది పాతది, ఇది కూడా ఎట్లా వస్తుంది చూడండి. అంటే దానికి ఏం వేసాం అనుకుంటారేమో, మేమన్నా బీట్రూట్ జ్యూస్ అని పిల్లలు తాగని ఏబీసీ జ్యూస్ అంటారు కదా, మనం తాగడమే కదండి. చెట్లకు పోసినప్పుడు అంత బలం అనమాట. నేను అలా పోసాను. ఇదే లా లెంత్ అయిపోద్దండి. సాయంత్రం కూరగాయలు కోసేది చూపిస్తాను.